నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో పన్నెండవ వార్డులో పలు అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించిన ఎమ్మెల్యే రాజేష్ రెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన మాట నిలబెట్టుకుంటుందని, నన్ను ఎమ్మెల్యేగా మీరే గెలిపించాలని, మీ అభివృద్ధి కోసమే నేనున్నానని ఆయన అన్నారు. రైతు భరోసా ఆలస్యం కావడం గురించి మాట్లాడుతూ గత పదేళ్లలో బీఆర్ఎస్ ప్రభుత్వం మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ మన రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడని, అప్పుల ఊబిలోకి లాగి ఇప్పుడు మాత్రం తన ఫామ్ హౌస్లో రెస్ట్ తీసుకుంటున్నాడని అన్నారు. కానీ మన ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గత ప్రభుత్వ అప్పులను తీరుస్తున్నారని, అందుకోసమే రైతు భరోసా ఆలస్యం జరిగిందని, ఖచ్చితంగా ఈ పండుగ అనంతరం రైతు భరోసా కార్యక్రమం కూడా విజయవంతం అవుతుందని అన్నారు. అలాగే పన్నెండవ వార్డు కౌన్సిలర్ మోతీ వార్డు ప్రజల సమస్యల గురించి చెప్పినాడని, అన్ని సమస్యలను కూడా కొద్ది రోజుల్లోనే తీరుస్తానని హామీ ఇచ్చారు.
ఆశీర్వాదాలతోటే, మీ అందరి ఓట్లతోటే, మీ తమ్మునిలాగా ఒక కొడుకునిలాగా నన్ను ఆదరించినందుకే ఈరోజు మీ ముందు నిలబడి మీ సమస్యలు తెలుసుకోవడానికి నన్ను ఆహ్వానించిన మీ అందరికీ మరొకసారి నా ధన్యవాదాలు తెలుపుతూ, మీరు ఎట్లయితే నన్ను గెలిపించుకున్నారో తప్పకుండా మీకు ఎటువంటి సమస్యలున్నా, పట్టణంలోని ఎటువంటి సమస్యలున్నా నేను తీర్చడానికి ఎల్లప్పుడూ మీ మీ వంతు ఉంటానని మీ అందరికీ సభ ద్వారా తెలుపుతున్నా. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత హబీబ్ చెప్పినట్టు ముందుగా మహిళల కోసం ఏదైతే ఐదు వందలకు సిలిండర్ కానీ, ఉచిత బస్సే కానీ, పిల్లల కోసము స్కూల్ బస్సులు కూడా త్వరలో మాట్లాడడం జరిగింది. అవి కూడా స్కూల్ మన కౌన్సిలర్ మోదీ చెప్పినట్టు రో రోడ్ల గురించి అడిగిండు. గత ప్రభుత్వంలో మన పట్టణంలో ఎటువంటి శాంక్షన్ లేకుండా, ఎటువంటి డబ్బు శాంక్షన్ లేకుండా, కాంట్రాక్టర్ లేకుండా ఏడు కిలోమీటర్ల వరకు తవ్వి పెట్టడం జరిగింది. చాలా మంది ఏమనుకుంటున్నారు, అరే ఆ ఆ ప్రభుత్వం ఉంటే చేసేవాళ్ళు, ఈ ప్రభుత్వం ఉంటే చే చేస్తలేరు అన్నారు. కానీ దానికి ఎటువంటి శాంక్షన్ లేదు. అది ఇల్లీగల్ పని, అంటే చేయరాని పని. తవ్వి రోడ్డు తవ్వి అలా పెట్టడం తప్పు. కానీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత దానికి శాంక్షన్ తెచ్చి, దానికి సరైన డబ్బులు తెచ్చి, తవ్విన రోడ్లకు ఏడు కిలోమీటర్లకు ఏడు కోట్లు శాంక్షన్ చేయించి మొన్ననే రెండు మూడు రోజుల కింద టెంకాయ కొట్టడం జరిగింది. కాబట్టి ఆ తవ్విన రోడ్లు, గత ప్రభుత్వంలో ఆ దొంగలు తవ్విన రోడ్లను ఏడు కిలోమీటర్లు పూర్తి చేసుకున్న తర్వాత మిగతా రోడ్లు ఏవైతే ఉన్నాయో దాని దాన్ని ప్రతి ఒక్క రోడ్డు నాగర్ కర్నూలు పట్టణంలో ప్రతి ఒక్క చెడిపోయిన రోడ్డు, నీళ్లు నీళ్ళకు ఇబ్బందులు పడుతున్న రోడ్లు, ప్ర అంటే మా అక్క చెల్లెలు ఏదో ఇబ్బందులు పడుతున్న రో రోడ్ల విషయంలో ఆ రోడ్లన్నీ కూడా తప్పకుండా పూర్తి చేస్తామని మీ అందరికీ ఈ సభ ద్వారా హామీ చేస్తుంది. మన నియోజకవర్గంలో మన రాష్ట్రం మొత్తంలో ఏదైనా ఇండ్లేనే అంటే ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు వచ్చిన ఇండ్లే ఇందిరమ్మ ఇండ్లే తప్ప మళ్ళీ ఏ ఒక్క ఇల్లు కూడా రాలేదు. మళ్ళీ మన ప్రభుత్వం వచ్చింది, మన మేనిఫెస్టోలో మనం ఏదైతే హామీ ఇచ్చినామో ఆరు గ్యారంటీల్లో ఇల్లు ఇస్తామని, ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని తప్పకుండా అది మొదలైంది. కానీ అతి త్వరలో దానికి పండుగ తర్వాత దానికి శంకుస్థాపన స్టార్ట్ చేస్తున్నారు. నియోజకవర్గానికి ఎన్ని ఇండ్లు ఇస్తారో తప్పకుండా పట్టణం కూడా కొట్లాడి పట్టణంలో అతి ఎక్కువ ఇండ్లు వచ్చేలా ప్రయత్నిస్తానని మీ ద్వారా నేను తెలియజేస్తున్నా. ఇంకా కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. రుణమాఫీలో రెండు లక్షల రుణమాఫీలో ఎవరైనా రైతులు ఉంటే లక్ష లక్ష యాభై వరకు మంచిగా అయిపోయింది. కానీ రెండు లక్షల దగ్గర కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. అతి త్వరలో అది కూడా అంత డీటెయిల్స్ తీసుకున్నారు, ఆఫీసర్లు వచ్చి తీసుకున్నారు కాబట్టి అవి కూడా రెండు లక్షలు ఉన్న రుణమాఫీ వరకు తప్పకుండా జరుగుతుందని నేను మీ ఈ సభ ద్వారా హామీ చేస్తున్నా. రై రైతు భరోసా ఆలస్యం అవుతుంది, ఎందుకంటే మీ అందరు తెలుసు గత పది సంవత్సరాల్లో మంచిగా ఉన్న రాష్ట్రాన్ని అప్పుల పాల అప్పుల పాలు చేసి మన మాజీ ముఖ్యమంత్రి గారు ఇప్పుడు హాయిగా ఫామ్ హౌస్లో కూర్చున్నారు. ఆ అప్పులని మన ముఖ్యమంత్రి గారు, మన జిల్లా వాసి, మన టైగర్ రేవంత్ రెడ్డి గారు తీరుస్తున్నారు. దాన్ని దాని సర్దుబాటు కాగానే అతి త్వరలో రైతు భరోసా, ఇంకేమైనా సమస్యలు ఉంటే చెప్పండి తల్లి. ఈడ మళ్ళీ నేను పోయినాక నేను చెప్పకపోతే అనుకోవద్దు మీరు.